హనుమాన్ జంక్షన్ గురించి నాలుగు మాటలు చెప్తాను. హనుమాన్ జంక్షన్ వచ్చే 29వ సంవత్సరంలో హనుమాన్ జంక్షన్ కాన్స్టిట్యున్సీ కానీ బాపులపాడు కాన్స్టిట్యున్సీ కానీ అవుతుంది వచ్చే 29లో. ఖచ్చితంగా 27లో ఉన్నటువంటి పునర్విభజనలో హనుమాన్ జంక్షన్ కాన్స్టిట్యున్సీ కింద వచ్చేదానికి 100కి 100 పాళ్ళు అవకాశం ఉంది. పెద్దలు ఇందాకే గవర్నమెంట్ సైడ్న ఒక ల్యాబ్ను ఆవిష్కరించామని చెప్పారు. నేను చెప్తున్నా, మా దగ్గర ఒక పిహెచ్సి ఉంది. పిహెచ్సిని మీరు కమ్యూనిటీ హెల్త్ హాస్పిటల్ కింద మార్చండి. 30 పడకలు. పిహెచ్సిలో ఉండేది 6 పడకలే కదా, 30 పడకల కింద మార్చి ఒక 5-6 డాక్టర్లు వేయండి. తర్వాత 24 అవర్స్, 24 అవర్స్ అందులో గైనకాలజిస్ట్ వస్తారు, ఆర్థో సర్జన్ వస్తారు, సర్జన్ వస్తాడు, ఎనస్థిస్ట్ వస్తాడు, ఒక 6-7 మంది డాక్టర్స్ వస్తారు గన్నవరం లాగానే. అయితే గన్నవరం లాగా పని లేకుండా కాదు, పని ఉంటుంది, పని చేయించుకోవాలి మనం అంతే. పని చేయించుకునేటట్టు దాన్ని కమ్యూనిటీ అది దీన్ని కూడా చేయాలా, దీన్ని కూడా చేయాలా. ఇది అట్లా కాన్స్టిట్యున్సీ అవుతుంది. ఇప్పుడు మనకు 30 పడకల హాస్పిటల్ ఇస్తే భవిష్యత్తులో 100 పడకల హాస్పిటల్కి అది ముందుకున్నటువంటి పరిస్థితి వస్తుంది. అది హనుమాన్ జంక్షన్ ఇవాళ రేపు ఉండేటువంటి పరిస్థితి కాదు, ఇది దినదినం అభివృద్ధి చెందేటువంటి ఇది. ఇప్పటికే ఇక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఒకటి వస్తుంది, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఒకటి వస్తుంది, కార్డియాలజీ హాస్పిటల్ ఒకటి వస్తుంది ఇప్పటికే. ఇవి కాకుండా ఇంకా రావడానికి ప్రణాళికలు చేస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కారణం ఏంటంటే హనుమాన్ జంక్షన్కి ఆ పొటెన్షియాలిటీ ఉంది. కిమ్స్ వాళ్ళు హనుమాన్ జంక్షన్లో పెడదామా వద్దా అన్న ఆలోచనకు వచ్చారు. కిమ్స్ వాళ్ళు నూజివీడులో పెట్టడానికి ఇష్టపడలేదు, కానీ హనుమాన్ జంక్షన్లో పెడదాం వద్దా అన్న ఆలోచనలోకి కిమ్స్ వాళ్ళు వచ్చారు. ఆ పరిస్థితి హనుమాన్ జంక్షన్కి ఉంది. దీన్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం మనందరికీ ఉంది. మన స్థానిక ఎమ్మెల్యే గారు ఈ విషయంలో చొరవ తీసుకుని హనుమాన్ జంక్షన్ ప్రాంతాన్ని దినదినం అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తారని నేను పూర్తిగా నమ్ముతున్నాను. ఇప్పటికైనా మల్లవల్లి ఇండస్ట్రియల్ ఎస్టేట్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంలో ఉన్నటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. మరి వెనక్కిపోయినటువంటి అశోక్ లేలాండ్ని మరి తీసుకొచ్చి ఆయన మళ్ళీ అందులో పెట్టి ఇవాళ రేపో మాపు దాన్ని ఓపెనింగ్ కూడా చేసేటువంటి పరిస్థితి ఉంది. దాదాపు 500 మంది ఎంప్లాయీస్ తోటి.
6,000 మంది,
500 చెప్పారు వాళ్ళు.
6,000 మంది ఎంప్లాయీస్.
అట్లా ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంది. మన దగ్గరలోనే వీరపనేనిగూడెం, అక్కడ కూడా IT సెక్టర్ని ముందుకు తీసుకుపోయేటువంటి అవకాశం ఉంది. మనకు ఉన్నట్టు అన్ని వనరులు ఉన్నాయి మనకు. ఎందుకంటే అటు మచిలీపట్నం నుంచి ఇటు తెలంగాణలో పోవడానికి ఒక నేషనల్ హైవే ఉంది. అట్లనే విజయవాడ మరి మెడ్రాస్.